సోన్పూర్ అనే ఊళ్ళో రాము అనే పేద వ్యక్తి చీరలమ్ముతూ జీవనం సాగించేవాడు. మీరెప్పుడూ ఎంతో కష్టపడతారు. ఈరోజు ఆదివారం, కనీసం ఈరోజన్నా రెస్ట్ తీసుకోండి. మీకు ఒంట్లో కూడా బాలేదు కదా. కొన్నేళ్ల నుంచి ఆదివారం కూడా చీరలమ్ముతున్నాను శ్రీమతి. ఏదో కొంచెం జలుబు చేసింది అంతే, నేను బానే ఉన్నాను. రాము చీరలమ్మే చోట పక్కనే ఒక షావుకారి చీరల దుకాణం కూడా ఉండేది. అరే రాము అన్నా, ఇంత ఒంట్లో బాగోలేదు, అయినా కూడా చీరలమ్మడానికి వచ్చావా? ఈరోజు నువ్వు రెస్ట్ తీసుకోవాల్సింది. మీ అందరిలాగా నా దగ్గర కూడా డబ్బులుండుంటే నేను కూడా రెస్ట్ తీసుకునేవాణ్ణి. రాము అన్నా, కొత్త చీరలు చూపించు, నాకు కూడా మంచి మంచి చీరలు చూపించు. ఇదిగో తీసుకోండి, చూడండి, ఇవన్నీ కూడా కొత్త వెరైటీ. ఇదెంత? కేవలం రెండు వందల యాభై రూపాయలే. అరేవా, ఇంత చవక! నాకు ఇది నచ్చింది, ఇవ్వన్నా. నాకు రెండు చీరలివ్వన్నా. అరే ఇదేంటి, అందరూ రాము దగ్గర నుంచే చీరలు కొంటున్నారు. చూడు బాబు, ఈ చీర నీ దగ్గరే కొన్నాను కదా, ఒక్క ఉతుకులోనే దీని రంగు పోయింది. నీ చీర నువ్వే తీసుకొని నా డబ్బులు తిరిగివ్వు. అరే, నాలుగు వందల రూపాయల చీర జీవితమంతా వస్తుందా ఏమిటి? అక్కడ రాము కేవలం రెండు వందల యాభై రూపాయలకే చీరలమ్ముతున్నాడు. వాటి రంగు పోదు, పైగా చాలా రోజులు మన్నుతాయి. సరిగ్గా చెప్పావు సోదరి, నేనింకెప్పుడూ ఇతని దగ్గర చీరలు కొనను. అందరూ ఆ రాము వద్దే చీరలు కొంటున్నారు. ఈ విషయం సేటుగారికి చెప్పాలి. ఈరోజు బేరం ఎలా ఉందండి? ఆ దేవీమాత దయ వల్ల చీరలన్నీ అమ్ముడుపోయాయి. ఈరోజు మాతకు ఏదైనా మంచి నైవేద్యం తయారు చేసి పెట్టు. ఈరోజు నేను సిటీకి వెళ్ళి దారాలు తీసుకొని రావాలి, అప్పుడే కొత్త చీరలు తయారవుతాయి. సేటుగారు, మన దుకాణానికి ఎవ్వరూ రావడమే లేదు. అందరూ ఆ రాము వద్ద నుంచే చీరలు కొంటున్నారు. మన చీరల రంగు త్వరగా పోతోంది అంటున్నారు. తొందరగా చిరిగిపోతున్నాయట కూడాను. మంచి క్వాలిటీ మెటీరియల్తో చీరలు తయారు చేయాలంటే బోలెడంత ఖర్చు అవుతుంది. ఇంకా మనకి లాభాలెలా వస్తాయి? మీ అందరికీ జీతాలెలా ఇవ్వగలను? అదంతా సరేగాని అయ్యా, అందరూ రాము దగ్గర నుంచే చీరలు కొంటున్నారు. దాని గురించేం చేద్దాం? విను, నాకు ఒక ఐడియా వచ్చింది. ఈ మధ్య గోడలకు కూడా చెవులుంటున్నాయి, ఇలా దగ్గరకొచ్చి విను. సేట్ నౌకరు చెవిలో ఏదో చెప్తాడు. ఎలా ఉంది నా ఐడియా? ఇప్పుడు రాముకు మనం తల తిరిగిపోయేలా బుద్ధి చెప్పాలి. లీలా, నేనక్కడ దారాలు రంగులు పెట్టాను. భోజనం చేశాక దారాలకు రంగులద్దుతాను. నాకు తొందరగా భోజనం వడ్డించు. సేట్ ఇంకా అతని నౌకరు కలిసి ఎవరికీ తెలియకుండా రాము తెచ్చిన దారాలు రంగులు మార్చి వాళ్ళు తెచ్చిన చీప్ దారాలు రంగులు అక్కడ పెట్టేస్తారు. కొన్ని రోజులకు అరే రాము అన్నా, ఈ మధ్య మీ దగ్గర కొన్న చీరలు అస్సలు బావుండడం లేదు. రెండు రోజుల్లోనే రంగు పోతున్నాయి. వీటిని మార్చి వేరేవివ్వండి. అవును రాము అన్నా, నా చీరైతే రెండు రోజుల్లోనే చిరిగిపోయింది. ఈ మధ్య మీ చీరల క్వాలిటీ తగ్గిపోయింది. ఇకపై నేను ఇక్కడ చీరలు కొనను. లేదు సోదరి, ఈసారి తీసుకొని చూడండి. రండి రండి, అతని చీరల క్వాలిటీ బావుండదు, మా దగ్గర కొనండి. రేటు తక్కువ, క్వాలిటీ కూడా జబర్దస్తుగా ఉంటుంది. తీసుకోండి. కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. రెండు వందల యాభై రూపాయలకే చీరలు, రెండు వందల యాభై రూపాయలకే చీరలు. రెండు చీరలు ఇవ్వన్నా, నాకు ఈ ఎర్ర చీర ఇవ్వన్నా, నాకు కూడా ఎర్ర చీర ఇవ్వన్నా. ఇప్పుడు రాముకు బేరాలు రావడం తగ్గిపోయింది. లీలా, మన దగ్గర చీరల రంగు త్వరగా పోతోందని అందరూ అంటున్నారు. ఏమంటున్నారండి? ఇంతకు ముందెప్పుడూ అలా జరగలేదు కదా, ఏం జరుగుతోంది? మెల్లమెల్లగా రాము ఆదాయం తగ్గసాగింది. ఏమండి, ఈరోజు ఇంట్లో వంట చేయడానికి ఏమీ లేదు. ఏం చెయ్యను, దాచినదంతా చీరలకే పెట్టాను. ఇల్లంతా చీరలతో నిండిపోయింది. ఇప్పుడింక డబ్బులు కూడా ఏమీ లేవు. చీరలు కూడా అమ్ముడుపోవడం లేదు. ఈ కష్టాల నుంచి మనల్ని ఆ దేవీమాతే రక్షించగలదండి. హే దేవీమాత, ఈ రోజు వరకు నేను నిన్ను స్వచ్ఛమైన మనసుతో పూజించాను. మమ్మల్ని ఈ కష్టం నుంచి కాపాడమ్మా. అప్పుడు శంకరభగవానుడు పార్వతీమాతతో, నీ భక్తుడు రాము చాలా కష్టాల్లో ఉన్నాడు, నిన్ను తలుచుకుంటున్నాడు అంటాడు. మొదట నేనతన్ని పరీక్షించాలి ప్రభూ. ఆ రోజు పెద్ద వాన పడుతుంటుంది. ఒక వృద్ధురాలు రాము వాళ్ళ ఇంటికి వస్తుంది. నా దగ్గర తినడానికేమీ లేదు, చాలా ఆకలిగా ఉంది, ఏమైనా ఉంటే పెట్టండమ్మా. మా వద్ద రెండు రొట్టెలు మాత్రమే ఉన్నాయి, మీరు వాటిని తినండి. అమ్మా, మీ చీర చిరిగిపోయింది, ఉండండి, మీకు ఒక కొత్త చీర తెచ్చిస్తాను. నువ్వు బావుండాలమ్మా, ఆ దేవుడు నిన్ను చల్లగా చూస్తాడు. నా ఆశీర్వాదం నీకెల్లప్పుడూ ఉంటుంది. ఆ రోజు దేవీమాత రాము కలలో కనిపిస్తుంది. రాము, లే, నా మాట జాగ్రత్తగా విను. నీ ఇంటి వెనుక ఉన్న బావిలోని నీళ్లతో ఈ చీరలన్నీ తడుపు. వాటి రంగు ఇంకెప్పటికీ పోదు, బట్ట చిరిగిపోదు. ఆ చీరలు ఎవరైతే కట్టుకుంటారో వారికి ఉండే జబ్బులన్నీ మాయమైపోతాయి.
లీలా, లే లే లీలా, నా కలలో దేవీమాత వచ్చారు. రాము ఆమెకు విషయమంతా చెప్తాడు. నా కాళ్ళు ఎప్పుడూ నొప్పెడతాయి. అయితే నేనీ చీర కట్టుకుంటే నాకు తగ్గిపోతుందా? బావి నీళ్లతో తడిపి ఒక చీరను లీలకిస్తాను. అరేవా, నా నొప్పి తగ్గిపోయిందండి. జై దేవీమాత, నీకు జయము జయము. రాము తన వద్ద ఉన్న చీరలను ఆ బావిలోని నీళ్లతో తడిపి ఆరబెడతాడు. చీరలు తీసుకోండి, చీరలు. ఒకసారి ఈ చమత్కారీ చీర కట్టుకొని చూడండి, మీ జబ్బులన్నీ మాయమైపోతాయి. చీరలు తీసుకోండి, చమత్కారీ చీరలు. లేదు లేదు రాము అన్నా, మీ దగ్గర ఒకసారి చీరలు తీసుకొని నేను చాలా ఇబ్బంది పడ్డాను. ఇప్పుడు మీరు అబద్ధాలు చెప్పి చీరలమ్ముతున్నారు. ఒకసారి తీసుకుని చూడు సోదరి, పని చేయకపోతే డబ్బులు తిరిగి ఇచ్చేస్తాను. అయితే సరే, ఒక చీర ఇవ్వు, కానీ డబ్బులు తర్వాత ఇస్తాను. సరే తీసుకెళ్ళు. మా అత్తగారికి నెల నుంచి జ్వరంగా ఉంది. ఏ మందులు పనిచేయడం లేదు. ఈ చీర కట్టుకున్నాక తగ్గుతుందేమో చూస్తాను. ఇప్పుడే నువ్వు చెప్పింది నిజమో కాదో తెలిసిపోతుంది. ఆ స్త్రీ రాము వద్ద కొన్న చీర అత్తగారికిస్తుంది. అత్తగారికి వెంటనే తగ్గిపోయి హాయిగా ఉంటుంది. తర్వాత ఈ విషయం ఊరంతా తెలుస్తుంది. మర్నాటి నుంచి రాము వద్ద చీరలు బాగా అమ్ముడవుతుంటాయి. ఇప్పుడు మన చీరలెవ్వరూ కొనడం లేదు. రాము దుకాణం వద్ద జనం బాగా ఉన్నారు. అతని చీరలకి జనాలు ఐదు వేలు ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నారు. ఆ చీరల్లో ఏదో గమ్మత్తుంది, కానీ అదేమిటో తెలియడం లేదు. నువ్వొకటి కొని తీసుకొనిరా, మనం పరిశీలిద్దాం. మర్నాడు సేట్ యొక్క నౌకరు రాము యొక్క దుకాణానికి వెళతాడు. రాము అన్నా, నాకు కూడా ఒక చీరివ్వు. ఈరోజు అన్ని ఆర్డర్ పైన ఉన్న చీరలే ఉన్నాయి. ఈరోజు డబ్బు కట్టు, రేపు తీసుకొచ్చి ఇస్తాను. ఇదిగో అన్నా రెండు వందల రూపాయలు. ఐదు వేలు పెడితేనే దొరకడం లేదు, నీకు రెండు వందల రూపాయలకు కావాలా? నువ్వు తెలిసినవాడివి కాబట్టి వెయ్యి రూపాయలకి ఇస్తాను. నౌకరు వెయ్యి రూపాయలు ఇస్తాడు. మరుసటి రోజు వచ్చి చీర తీసుకుంటాడు. తీసుకువెళ్ళి సేట్కు ఇస్తాడు. సేట్ ఆ చీరను కట్టుకుంటాడు. అరేవా, మజా వచ్చింది, భలే ఉంది ఈ చీర. నేను హాయిగా నడవగలుగుతున్నాను. నా మోకాళ్ల నొప్పులు కూడా తగ్గిపోయాయి. ఏదేమైనా ఈ చమత్కారీ చీరల రహస్యం తెలుసుకొని తీరాలి. ఇప్పుడు చీరలమ్మి మన దగ్గర చాలా డబ్బులు కూడాయి. వీటితో మనం మాతారాణికి మందిరం కట్టిద్దాం. తప్పకుండానండి, మీరు బాగా ఆలోచించారు. రాము తన బావిలోని నీళ్లతో చీరలను తడపడాన్ని సేట్ చూస్తాడు. ఇతని బావి నీళ్లలో ఏదో మాయ ఉంది, లేకపోతే అలా చీరలనెందుకు ఆ నీళ్లతో తడుపుతాడు? ఆ రోజు రాత్రి రాము వాళ్ళు నిద్రపోయాక సేఠ్ ఆ బావిలోంచి బోలెడన్ని నీళ్లు తోడి తీసుకువెళ్తాడు. ఇప్పుడు ఈ చమత్కారపు నీళ్లు మన దగ్గర కూడా ఉన్నాయి. నేను వీటితో చమత్కారీ చీరలను తయారు చేసి సిటీలో పదివేలకు అమ్ముతాను. కాదు కాదు, లక్ష రూపాయలకు అమ్ముతాను. వా సర్కార్, మీరు అద్భుతం. విను, మాటలకు టైం లేదు. ఈ నీళ్లన్నింటినీ తీసుకెళ్ళి మన గోడౌన్లోని చీరలపై జల్లు. గుర్తుంచుకో, అన్ని చీరలు తడవాలి. నౌకరు చీరలపై నీళ్లు జల్లగానే ఆ చీరలకు మంటలంటుకుంటాయి. అరే ఇదేంటి సేఠ్ గారు, ఈ బకెట్లో నీళ్లలో పెట్రోల్ వాసన వస్తోంది. మనం చీరలన్నిటిపైన పెట్రోల్ పోసాం. అరే ఏం చూస్తున్నావ్? ఆ మంటలార్పు, లేకపోతే నేను నాశనం అయిపోతాను. ఇంతలో మంటలు బాగా అంటుకొని సేటు గొడౌన్ మొత్తం కాలిపోతుంది. రక్షించండి, రక్షించండి, పద బయటకు పారిపోదాం. చూస్తుండగానే మొత్తం గోడౌన్ కాలిపోతుంది. నేను పూర్తిగా నాశనం అయిపోయాను దేవుడో. చీరలన్నీ కాలిపోయాయి. దుర్గామాత శాపం వల్ల సేఠ్ తన కర్మ ఫలితాన్ని అనుభవిస్తాడు. రాము దేవీమాత కృప వల్ల సంతోషకరమైన జీవితం జీవిస్తూ ఉంటాడు.